ఈ నెల ఫిబ్రవరి 8వ తేదీన ఏకాదశి అయితే వచ్చిందండి. దీన్ని భీష్మ ఏకాదశి అని అయితే అంటారు. మాఘమాసంలో వచ్చేటువంటి ఈ ఏకాదశి అత్యంత శక్తివంతమైనదిగా భావిస్తారు. అయితే ఈ నెలలో వచ్చిన భీష్మ ఏకాదశి శనివారంతో కలిసి రావడం అనేది చాలా విశేషం. మాఘమాసంలో శనివారం రోజు భీష్మ ఏకాదశి అయితే వచ్చింది. ఇలా అత్యంత అరుదుగా వచ్చింది కాబట్టి ఇంతటి శక్తివంతమైనటువంటి ఈ ఏకాదశి రోజున కొన్ని విధి విధానాలు పాటించడం వలన ఏంటంటే మనకి ఆకస్మిక ధనలాభం అయితే కలుగుతుందండి. ఆ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో మీ కుటుంబానికి అఖండ రాజయోగం అయితే లభిస్తుంది. ఈ ఏకాదశి పూజా విధానం, పాటించాల్సినటువంటి పరిహారాల గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీరు వీడియోని చివరి వరకు స్కిప్ చేయకోకుండా చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ నెల ఫిబ్రవరి 8వ తేదీన శనివారం రోజు భీష్మ ఏకాదశి వచ్చింది. ఇది చాలా శక్తివంతమైనటువంటి ఏకాదశి. శనివారంతో కలిసి వచ్చినటువంటి ఈ ఏకాదశి రోజున విశేషంగా వెంకటేశ్వర స్వామి వారిని పూజించినట్లయితే కోటి జన్మల పుణ్యం లభిస్తుందండి. ఈ రోజున ఏంటంటే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది, తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. సో ఈ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి ఇంటిలో ఆ వెంకటేశ్వర స్వామిని పూజించటం మర్చిపోకండి. ఈ ఏకాదశి రోజున స్నానం చేసేటువంటి నీటిలో ఖచ్చితంగా నీటిలో 2 తులసి ఆకులను అయితే వేసుకుని ఆ నీటితో తలస్నానం కనుక చేసినట్లయితే నదుల్లో స్నానం చేసినటువంటి పుణ్య ఫలితం లభిస్తుంది. జాతక దోషాలు తొలగిపోయి విపరీతమైన అదృష్టం అయితే కలుగుతుంది. ఈ పవిత్రమైన ఈ ఏకాదశి రోజున పెళ్ళైనటువంటి ఆడవాళ్ళు తప్పకుండా తలస్నానం చేయండి. ఈ ఏకాదశి రోజున చేసేటువంటి పూజలకి రెట్టింపు పుణ్య ఫలితం అయితే లభిస్తుందండి. ఈ ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం అయితే ప్రాప్తిస్తుంది. ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున ఆ వెంకటేశ్వర స్వామి వారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మీరు చేసే పూజలు నేరుగా ఆ స్వామి పాదాలను చేరుతుందండి. అందువలన ఈ ఏకాదశి రోజున ఆ వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలి. ఈ ఏకాదశి రోజు ఇంటిలో పూజ చేసేటప్పుడు బియ్యపు పిండితో 2 పిండి దీపాలను తయారు చేసుకుని పిండి దీపాలకు కుంకుమ బొట్లను పెట్టి అందులో ఆవు నేతిని పోసి 7 ఒత్తులతో దీపారాధన చేయండి. ఆ వెంకటేశ్వర స్వామి యొక్క పూజలో పిండి దీపాలకు చాలా విశేషత ఉంది. ఈ ఏకాదశి రోజు ఎవరైతే పిండి దీపాలు వెలిగిస్తారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుందండి. ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఏకాదశి రోజున పూజ చేసేటువంటి వాళ్ళు ఆ వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను సమర్పించి ఆ స్వామికి నమస్కారం చేసుకోండి. మీ మనసులో ఏం కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఈ ఏకాదశి రోజున పూజ పూర్తయిన తర్వాత స్వామివారికి వేసిన తులసిమాలను తీసేసి మీ బీరువాలో పెట్టుకోండి.
ఇలా చేయడం వలన ఏంటంటే ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు, జీవితాంతం కుబేర రాజయోగాన్ని అనుభవిస్తారు. ముఖ్యంగా స్వామి పూజలో బెల్లం పానకాన్ని నివేదించండి. ఆ వెంకటేశ్వర స్వామి వారిని పూజించేటప్పుడు గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజించండి. ఇట్లా వెంకటేశ్వర స్వామిని పూజించి చివరిగా 5 ప్రదక్షిణాలు చేసి స్వామికి పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి నమస్కారం చేసుకోండి. ఇలా ఈ ఏకాదశి రోజున స్వామికి పూజ చేస్తే ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఏకాదశి రోజు ఉదయం పూజ చేసి సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించండి. ఈ దీపాలు ఆ లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాయి కాబట్టి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఎవరైతే ఇంటి ముందు దీపాలు వెలిగిస్తారో అలాంటి ఇళ్లలోకి ఆ లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ ఏకాదశి రోజు సాయంత్రం సమయంలో అన్నాన్ని తినకూడదండి. ఎందుకంటే ఈ ఏకాదశి రోజు సాయంత్రం సమయంలో వడ్ల గింజల్లో దరిద్ర దేవత ఉంటుందంట. అందువలన ఏకాదశి రోజు అన్నం తినడం వలన జన్మ జన్మల దురదృష్టం కలుగుతుందని చెప్పేసి పండితులు చెప్తున్నారండి. ఈ ఏకాదశి రోజు సూర్యుడు అస్తమించిన తర్వాత అంటే సాయంత్రం 6 దాటిన తర్వాత ఉప్పు కూడా తినకూడదండి. ఈ ఏకాదశి రోజు ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు అనేవి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఏకాదశి రోజు ఉప్పు తినడం అయితే మానేయండి. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజు ఇంటి తలుపు మీద పసుపుతో స్వస్తి గుర్తును వేయండి. ఇట్లా చేయడం వలన ఏంటంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందని చెప్పేసి పండితులు చెప్తున్నారు. దీని ద్వారా మీ ఇంట్లోనికి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఏకాదశి రోజు రావి చెట్టును పూజిస్తే అపార ధనయోగం అయితే కలుగుతుంది. రావి ఆకులు ఆ విష్ణుమూర్తి ఉంటారని చెప్పేసి నమ్మకం. అందువల్ల ఏకాదశి రోజు ఇంటి దగ్గరలో ఉండే దేవాలయానికి వెళ్ళేసి అక్కడ రావి చెట్టు కింద దీపాన్ని వెలిగించి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు అయితే చెయ్యండి. ఈ ఏకాదశి రోజు ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసుకుని ఆ రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తారో అలాంటి వాళ్లకు ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం అయితే కలుగుతుంది. ఏకాదశి రోజు ఇంట్లో పాలు పొంగిస్తే ఇంటికి చాలా మంచి జరుగుతుందండి. పాలును లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కాబట్టి ఎవరైతే ఇంట్లో పాలు పొంగిస్తారో అలాంటి ఇళ్లలో ముక్కోటి దేవతలు అయితే వెళ్తారు. ఇంట్లో ఉన్న దరిద్ర దేవత తొలగిపోతుంది. కుటుంబం అంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఈ ఏకాదశి రోజు ఇంట్లో తులసి మొక్క దగ్గర నేతి దీపాన్ని వెలిగిస్తే విపరీతమైన ధన ప్రాప్తి కలుగుతుంది. తులసి మాతకు నేతి దీపాన్ని వెలిగించి తులసికి నమస్కారం చేసుకుని 5 ప్రదక్షిణాలు చేయాలండి.
తులసి మొక్కలో ఆ లక్ష్మీదేవి కొలువుంటుంది కాబట్టి ఏకాదశి రోజున తులసిని పూజించినట్లయితే ఆ లక్ష్మీదేవి ఆశీస్సులతో సిరి సంపదలు అనేవి కలుగుతాయి. కొత్తగా పెళ్ళైన దంపతులు ఈ పవిత్రమైన ఈ ఏకాదశి రోజున ఆ వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం ఉండి పుత్ర సంతానం కలుగుతుందన్న నమ్మకం అండి. ఈ భీష్మ ఏకాదశి రోజున పొరపాటున కూడా చేయకూడని పనులు ఏంటండి అంటే, ఈరోజు నాన్ వెజ్ని తినకూడదు. అలానే వెల్లుల్లిని, ఉల్లిపాయను కూడా మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి. ఈ ఏకాదశి రోజు తులసి ఆకులను కూడా కోయకూడదు. సో మనం ముందు రోజునే స్వామివారికి తులసి సమర్పించడానికి సేకరించాల్సి ఉంటుందండి తులసి ఆకులు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much అండి.